నమస్కారం అండి. ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి అంటున్నారు, బీఆర్ఎస్ నుంచి padmarao goud, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. వీళ్ళల్లో ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయంటారు?
కిషన్ రెడ్డికి ఎక్కువ ఉన్నాయి ఛాన్సెస్.
కిషన్ రెడ్డి అంటే తను ఇదివరకు సెంట్రల్ మినిస్టర్గా చేశాడు, మరి తన వర్క్ పరంగా ఎలా ఎలా ఉండబోతుంది అని ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్గా తను సూటబుల్ అంటారా
అవును, ఇప్పుడు కూడా బా వీళ్ళిద్దరికంటే అతనే సూటబుల్.
వీళ్ళిద్దరికన్నా? అంటే ఇప్పుడు వీళ్ళని చూసుకుంటే దానం నాగేందర్ని చూసుకుంటే
దానం నాగేందర్ ఇదే బహుశా ఈ సెంట్రల్ లెవెల్కి వెళ్ళటం ఇది ఫస్ట్ టైం అనుకుంటాను నేను అనుకోవడం.
padmarao goud.
పద్మారావు కూడా ఫస్ట్ టైమే అంతే.
సో మీ వరకు అయితే కిషన్ రెడ్డి అంటారు.
ఎస్,
ఓకే. సో ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు మరి మీరు పార్టీ పరంగా చూస్తారా అండి, క్యాండిడేట్ పరంగా చూస్తారా జనరల్?
ఎప్పుడైనా ఇదివరకు పెద్దలు చెప్పింది ఏంటంటే పార్టీ పరంగానే చూడాలి, ఏ ఇండివిజువల్ని చూడకూడదు. కారణం ఏంటంటే పార్టీ సెలెక్ట్ చేసేటప్పుడే వాళ్ళలో ఉన్నటువంటి మెరిట్స్ అండ్ డిమెరిట్స్ అన్నీ బేరీజ్ వేసుకుని క్యాండిడేట్ని సెలెక్ట్ చేస్తారు. ఆ కారణంగా ఏంటంటే పార్టీ is more important. మనం చూస్తూనే ఉన్నాం లోక్సభలో కొంతమంది మనుషులుగా చూస్తే కొంతమంది అసలు ఏం పని చేయని వాళ్ళు ఉన్నారు, నిద్రపోయే వాళ్ళు ఉన్నారు, అటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
బట్ కొంతమంది ఉంటారు regularly they come to the Lok Sabha and కొన్ని ఎఫర్ట్స్ చేస్తూ ఉంటారు. It's common, ఎక్కడైనా అటువంటివి జరుగుతూనే ఉంటాయి.
ఓకే. ఇప్పుడు సెంట్రల్లో మోడీ, రాహుల్ వీళ్ళిద్దరి మధ్యన పోటీలో ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉందంటారు?
మోడీ.
మోడీ. అంటే ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు రాహుల్ గాంధీ చూసుకున్నట్టయితే జనంలో బాగా తిరుగుతున్నారు, జోడో యాత్ర అని అలా పబ్లిక్తో టచ్లో ఉన్నారు. సో ఇప్పుడు మరి తనకు ఛాన్స్ లేదంటారా?
ఛాన్స్ లేకపోవడానికి ఆయనే కారణం. తిరు కొంచెం ఆ డీసెన్సీ మెయింటైన్ చేయకుండా కొంచెం అంతగా ఈ మొత్తం ఇంత పెద్ద భారతదేశం తీసుకెళ్ళి ఆయన చేతిలో పెట్టే అంతగా ఆయన ఫిజిక్ కనపడటం లేదు, నాలెడ్జ్ అండ్ ఫిజిక్.
సో అది ఓకే.
ఒకరోజేమో నేను హిందూ అంటాడు, ఒకరోజేమో నేను ముస్లిం అంటాడు, రకరకాలుగా చెప్తుంటారు.
సో
వాళ్ళ వాళ్ళకి తోచింది వాళ్ళు. అంతేగాని నేను ఈ మాట అంటున్నాను, ఇది ఎక్కడ దోకపోతుంది, ఏంటి మనం చేసేది, మనం ఒక లెవెల్లో as I'm a prime ministerial level candidate, I should speak in such a way that all the Indian public they should be in favour of me అని చెప్పని ఆయన అనుకోడు. ఏదో వస్తే అది చెప్పేస్తున్నాడు.
సో ఓవరాల్గా మీరు చూసుకున్నట్టయితే బీజేపీకి సపోర్ట్ అంటారు.
I like I my personally also I like Modi.
Okay. నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు మనకు సికింద్రాబాద్ ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు కదా మూడు పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ నుంచి padmarao goud, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. వీళ్ళల్లో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఒక విధంగా చెప్పాలంటే పార్టీ మారకుండా అదే పార్టీ నుంచి పోటీ చేసేటువంటి పద్మారావు గౌడ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
padmarao goud అంటే తన పరంగా తను ఎలా ఎలాంటి పర్సన్ అంటారు?
padmarao గౌడ్కి ఛాన్సెస్ ఉంటాయి.
కరెక్ట్ పర్సన్ అంటారు?
ఒక సిద్ధాంతాన్ని నమ్ముకుని ఉన్నటువంటి మనిషి,
ఉమ్.
పార్టీ పరంగా కాకుండా వ్యక్తిగతంగా సరైనటువంటి క్యాండిడేట్ అని చెప్పని అనుకుంటున్నాం.
ఉమ్. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో బీజేపీ ఉంది, స్టేట్ లెవెల్లో కాంగ్రెస్ ఉంది. మరి వాళ్ళని కాదని బీఆర్ఎస్కి అవకాశం ఇవ్వడం లేదు.
అసలు ఎన్ని ఎన్నికలంటే రాష్ట్రపతిని ఏ విధంగా అయితే ఎన్నుకుంటారో ప్రధానిని కూడా ప్రత్యక్షంగా ఎన్నుకోవాలి, పరోక్షంగా కాకుండా, పార్లమెంట్ సభ్యుల ద్వారా కాకుండా డైరెక్ట్ ఎలక్షన్స్ పెట్టి ఒక ఓటు ప్రధానికి, ఒక ఓటు పార్లమెంట్ మెంబర్కు అట్లా వేసినట్టయితే ఎక్కువ మంది ప్రజలు ఎవరైతే ప్రధాని క్యాండిడేట్గా అంగీకరిస్తారో వారే ప్రధాని అవుతారు, వారే రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించడానికి అర్హులవుతారు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేగాని కొంతమంది ఒక మెజారిటీ మెంబర్స్ పార్లమెంట్ సభ్యులు ఎన్నుకున్నటువంటి వాడు ప్రధానినో, ఒక మెజారిటీ ఎమ్మెల్యేలు ఎన్నుకున్నటువంటి వాడు ముఖ్యమంత్రినో అట్లా అనుకుంటే మటుకు ప్రజల్లో చాలామందికి వ్యతిరేకత జరుగుతుంది.
ఇప్పుడు కిషన్ రెడ్డి సెంట్రల్ మినిస్టర్గా చేశారు. మరి తన పనితనం ఎలా ఉందంటారు? తను తను సూటబుల్ కాదంటారా క్యాండిడేట్గా?
పనితనం విషయం కాదు ఇక్కడ, ఏం పని చేశాడో ప్రజలకు తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
ఆయన వల్ల జన ప్రజలకు రాష్ట్రానికి ఏం లాభం జరిగిందనేది ప్రజలకు తెలుసు, ప్రజలు నిర్ణయించుకుంటారు.
ఉమ్. ఉమ్.
ప్రజలే న్యాయ నిర్ణేతలు.
ఓకే. ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ ఉంది. మరి అది ఎలా ఉందంటారు? వాళ్ళ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వాళ్ళు వంద రోజుల పాలన అయింది ముగించారు. సో అది దాని ప్లస్ అవుతుంది అంటారా వాళ్ళకు సక్సెస్ఫుల్గా?
ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు తొందరపాటు చర్యలా కనపడుతుంది, చాలా దూకుడుగా పోతున్నారు. అది వాళ్లకు ముందు ముందు దాని ఫలితాలు ఏంటో ముందు ముందు వాళ్ళకు తెలుస్తాయి.
ఇప్పుడు మీరు ఓవరాల్గా చూసుకుంటే మీరు పార్టీకి సపోర్ట్ చేస్తారా, క్యాండిడేట్గా చూసుకుంటారా, ఎలా చూసుకుంటారు
క్యాండిడేట్ క్యాండిడేట్ వ్యక్తిగానే సపోర్ట్ చేయాలి.
వ్యక్తిగా?
పార్టీ ఇవాళ రేపు పార్టీలు అంటే ఏ పార్టీ చూసినా కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ, ఏ పార్టీ చూసినా కూడా బీఆర్ఎస్ కానీ పార్టీ పరంగా అందరూ సవ్యంగా ఉన్నారు, అందరూ న్యాయంగా ఉన్నారు, అందరూ సక్రమంగా పరిపాలిస్తారు అన్నటువంటి అవకాశం అయితే లేదు.
ఓకే. సో
ఒక వ్యక్తిని బట్టి ఆ వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజలకు న్యాయం చేసి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేటువంటి, ప్రజలకు సరైనటువంటి పాలన అందించే అందించే దిశగా ఒక్కొక్క నాయకుడు ఉంటాడు. ఆ నాయకత్వ లక్షణాలు కలిగిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ తక్కువ మందిలో మనం కిషన్ రెడ్డి ఉన్నాడని మనం చెప్పలేము, తర్వాత ఇంకోళ్ళు ఉన్నారని చెప్పలేము. padmarao goud వరకు న్యాయం చేస్తాడని చెప్పని అనుకుంటున్నాం.
నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు.
ఓకే.
బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి padmarao goud, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. వీళ్ళల్లో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు మీ వరకు?
అంటే నా అంచనాల ప్రకారం కిషన్ రెడ్డి అండ్ padmarao goud మధ్యలో కొంచెం మంచి టఫ్ కాంపిటీషన్ ఉండొచ్చు.
మ్మ్.
ఎందుకంటే దానం నాగేందర్ ఉన్నా కూడా ఇటు నుంచి అటు జంపు, అటు నుంచి జంపు వల్ల అతనికి అంత వెయిటేజ్ ఉండకపోవచ్చు. కానీ కిషన్ రెడ్డి ఫస్ట్ నుంచి కూడా బీజేపీ నుంచి తరఫున నుంచి కంటెస్ట్ చేసిన వాడు, మంచి పేరున్న వ్యక్తి. At the same time B R S Padmarao Goud కూడా మంచి స్టాండ్ ఉన్న వ్యక్తి సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి. కాకపోతే సెంట్రల్లో మోదీని దృష్టిలో పెట్టుకొని బీజేపీకే ఎక్కువ అవకాశాలు ఉండొచ్చు.
ఇక్కడ మీరు ప్రధానంగా ఏ పార్టీల మధ్యన పోరు ఉండబోతుందంటారు?
అంటే బీజేపీ అండ్ బీఆర్ఎస్ఏ.
బీజా బీజేపీ, బీఆర్ఎస్.
కాంగ్రెస్ ఉన్నా కూడా అంతగా ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
ఎన్ని రోజుల కాంగ్రెస్ పాలనలో అన్నీ అమలయ్యాయంటారా? ఈ వంద వంద రోజుల పాలనలో వాళ్ళు?
అంతా ఎవరు వచ్చినా అంతే అండి. పెద్దగా అమలు చేసడం అనేది అక్కడిక్కడ ఒకటి రెండు చేస్తామంటారు, పూర్తి పథకాలన్నీ అమలు చేసినామంటారు. కానీ ఇదంతా వాళ్ళ రాజకీయ పరంగా ఇదే కానీ అంత ఓపెన్గా చేసే పరిస్థితులు లేవు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఏదో ఎలక్షన్లో పదవిలోకి రావడానికి అనౌన్స్ చేసిన పథకాలే కానీ అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలంటే వాళ్ళకి కూడా చూసుకోవాలి కదా, వాళ్ళ బడ్జెట్ చూసుకోవాలి, ఫండ్స్ చూసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వర్కౌట్ చేయడం కష్టము. కాకపోతే చూద్దాం, ఇప్పుడిప్పుడే వచ్చింది కదా, ఎలా ఉంటుంది ఏంటి అనేది. కాకపోతే చూడాలి ఎంతవరకు స్టాండ్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ అనేది.
అంటే మీరు పార్టీ పరంగా చూస్తారా, క్యాండిడేట్ పరంగా?
నేనైతే క్యాండిడేట్ పరంగానే చూస్తాను.
క్యాండిడేట్
క్యాండిడేట్ పరంగా చూస్తే నాకు కిషన్ రెడ్డి ఫస్ట్ నుంచి కూడా మంచి క్లీన్ చిట్ ఉన్న వ్యక్తి కాబట్టి.
డెవలప్మెంట్ పరంగా తనది ఎలా ఉందంటారు?
డెవలప్మెంట్ పరంగా అంటే ఇప్పటిదాకా యాక్చువల్గా సెంట్రల్లో ఉన్నా కూడా స్టేట్లో లేదు కాబట్టి ఇప్పుడిప్పుడే బీజేపీ ఇక్కడ కూడా పుంజుకుంటు పుంజుకుంటుంది కాబట్టి బహుశా ఈసారి ఏమన్నా అవకాశాలు ఉండొచ్చు. కిషన్ రెడ్డి మంచి వ్యక్తి కాబట్టి డెవలప్మెంట్ పరంగా తన తనకున్న ఇదిలో అతను చేస్తాడని అనుకుంటున్నాను నేనైతే.
ఓకే, ఇప్పుడు సెంట్రల్లో మోడీయా రాహులా?
మోడీ అండి, డెఫినెట్గా మోడీనే.
మోడీ. నువ్వు రా మరి రాహుల్ జోడో యాత్ర అని చెప్పేసి జనాల్లో తిరుగుతున్నారు.
బీజేపీ వస్తుంది ఉంది అది కొంతవరకే కానీ ఓవరాల్ ఇండియాలో భారత్ లెవెల్లో మాత్రం అంతవరకు ఎంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. మోడీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అది.
ఓకే, thank you అండి. సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి padmarao goud, తర్వాత కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, వీళ్ళలో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అంటే మా ఏరియా ప్రకారం చూసినా మాత్రం పద్మనాభ గౌడ్కే మంచి ఇంపార్టెన్స్ ఇస్తాం. ఎందుకంటే ఆయన పబ్లిక్లో ఉండే క్యాండిడేట్ కాబట్టి ఆయన ఎక్కడున్నా పబ్లిక్లో ఏ టైంలో అయినా కూడా తలుపు కొడితే వచ్చి పనిచేసే క్యాండిడేట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ దానం నాగేందర్ ఆయన జంపింగ్ జిలాని, ఆయన బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిండు.
ఆ, ఉమ్,
సో కాబట్టి ఆయనకు ఉండేది ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఈయనకు సికింద్రాబాద్ ఆయనకు పెద్ద అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు.
ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి బీజేపీ ఈ కిషన్ రెడ్డి.
బీజేపీ కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి ఆల్రెడీ ఆయన ఇంతకుముందు నిలబడ్డోడే, సెంట్రల్ మినిస్టర్గా ఉండే, కానీ ఏమి చేయలేకపోయిండు.
ఉమ్, ఉమ్.
సో కాబట్టి పద్మనాభ గౌడ్కే చాలా ఇంపార్టెన్స్, చాలా మట్టుకు ఆయనకే గెలవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి బాగా.
ఇప్పుడు ప్రజెంట్ మరి అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, అది ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది?
ఉంది ఉంది కానీ వాళ్ళు చెప్పినా కూడా అన్నీ ఎట్లా అయిపోయారంటే వాళ్ళు అధికారంలోకి వచ్చే ముందు కూడా అది చేస్తాం ఇది చేస్తాం మేము రైతు బంధు ఇస్తాం అని చెప్పి బీఆర్ఎస్ కంటే బీఆర్ఎస్ ఇచ్చిన మేనిఫెస్టో కంటే వీళ్ళు ఇంకా ఎక్కువ చెప్పుకొని వీళ్ళు వచ్చిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పటికి కూడా వంద రోజులైనా కూడా వాళ్ళు ఏం చేయలేకపోతుర్రు, ఇప్పటికి కూడా ఏది చేయలేదు.
ఓకే. ఉమ్,
సో కాబట్టి మ్యాక్సిమం బీఆర్ఎస్లో అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అంటే ఏందన్నది పబ్లిక్లో తెలిసిపోయింది.
ఉమ్,
ఏంటంటే ఊళ్ళల్లో ఎందుకు వేసినామా అని చెప్పేసి తలగ పట్టుకొని ఏడుస్తున్నారు.
ఉమ్.
వాటర్ ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, ఏది కూడా వాళ్ళ కళ్యాణ లక్ష్మి కానీ, కళ్యాణ లక్ష్మి అంటే లక్ష రూపాయలతో పాటు మేము తులం బంగారం కూడా ఇస్తామని చెప్పేసి అని వాళ్ళు చెప్పిండ్రు.
ఓకే. ఉమ్. ఓకే.
సో కాబట్టి ఏది కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తలేరు.
ఉమ్.
సో దాన్ని నమ్మటానికి ఏ మాత్రం కూడా అవకాశం లేదు.
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే జనరల్గా సెంట్రల్లో బీజేపీ ఉంది, ఇక్కడ వచ్చేసి కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు mp elections వేరు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరు అంటారు. మరి అలాంటప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ అనేది అంత ప్రభావితం చూపిస్తుంది అంటారా?
ఎస్, ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా మంచి మంచి క్యాండిడేట్స్ ఉన్నారు. మాట్లాడాలన్నా కానీ నిలబడి తేవాలన్నా కానీ తెలంగాణ తెచ్చింది కేసీఆర్.
ఉమ్. ఉమ్.
సో ప్రాణాలు ఒడ్డి తెలంగాణ తీసుకొచ్చిండు కాబట్టి ఆయనే ఇచ్చిన క్యాండిడేట్లు అందరినీ కూడా మంచి క్యాండిడేట్స్ ఇచ్చిండు.
ఉమ్. ఓకే.
సో కాబట్టి ఆయన కొట్లాడి ఏదైనా కూడా తెలంగాణ కోసం కొట్లాడి ఫండ్స్ తేవడానికి బీఆర్ఎస్ క్యాండిడేట్స్ దగ్గర దమ్ముంది.
ఉమ్. ఓకే.
అదే కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళకి లేదు ఆల్రెడీ.
ఉమ్. ఓకే.
సో బీజేపీ ఎవరు వస్తే వాళ్ళని తీసుకుంటున్నారు కానీ వాళ్ళ దగ్గర క్యాండిడేట్స్ ఏమో అంత దమ్ము లేని క్యాండిడేట్స్ లేరు.
లేరు. ఓకే.
అందుకని ఎక్కువ బీఆర్ఎస్కే వేస్తే మాత్రం నా ఒపీనియన్ ఏంటంటే కొట్లాడి తేవడానికి వాళ్ళకి చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో బీజేపీలో మోడీ, ఇటు రాహుల్ ఉన్నాడు కాంగ్రెస్లో. సో వీళ్ళిద్దరి మధ్యన ఎలా ఉండబోతుంది? ఎవరు ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు నేషనల్ లెవెల్లో
ఈ నేషనల్ లెవెల్ అంటే నేషనల్ లెవెల్లో బీజేపీ వస్తుందండి.
బీజేపీని?
ఎందుకంటే ఆల్రెడీ ఉన్నది, మళ్ళీ ఇప్పుడు ఏమన్నా వస్తే కొంచెం చేస్తారేమో అని బీజేపీ అని అనుకుంటారు. కానీ కాంగ్రెస్కి ఏమో ఏమాత్రం ఛాన్స్ లేదు ఇప్పుడు.
ఇప్పుడు రాహుల్ గాంధీ జోడో యాత్ర అలా జనాల్లో బాగా తిరిగాడు కదా, మరి అది ఏమి ప్రభావితం ఉండదు అంటారు?
దాని పెద్ద పెద్ద ప్రభావితం ఏమి ఉండదండి నాకు తెలిసినంతవరకు, ఏమి ఉండదు చాలా మట్టుకు.
ఉమ్.
ఎందుకంటే సెంట్రల్ కాబట్టి బీజేపీ మీద కొంచెం ఆశ, ఆల్రెడీ ఇద్దరు చేసిండు, కొన్ని చేస్తాడు అని కొంచెం, బట్ we cannot say, చెప్పలేము కూడా.
ఓకే. ఉమ్.
అందుకని.
నాకు సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ని ప్రకటించారు మూడు పార్టీ వాళ్ళు. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి అంటున్నారు, బీఆర్ఎస్ నుంచి padmarao goud, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. వీళ్ళల్లో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఈ సెంట్రల్ ఛాన్స్ కాబట్టి కిషన్ రెడ్డి పవర్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు చేస్తున్న అభివృద్ధిని బేస్ చేసుకొని కిషన్ రెడ్డికి ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
కాకపోతే దానం నాగేందర్ కూడా క్యాస్ట్ సమీకరణాలు అవి ఇవి ఉంటాయి, జనరల్గా వస్తాయి కాబట్టి ఎలక్షన్స్లో దానం నాగేందర్కి సపోర్ట్ ఉండే ఛాన్స్ ఉంది.
ఉమ్. ఉమ్.
సో ఈక్వల్ ఛాన్సెసే ఉన్నట్టు కాంగ్రెస్కి బీజేపీకి.
ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ ఉన్న పరిస్థితుల్లో padmarao goud చాలా ట్రై చేయాల్సి వస్తుంది. అంటే బేసికల్గా ఇప్పుడున్న పొజి పొజిషన్ బట్టే ఉంటుంది కాబట్టి, ప్లస్ సెంట్రల్లో పవర్కి వచ్చి ఎవరైతే వస్తారో అనేది చూస్తారు కాబట్టి జనరల్గా పీపుల్ పల్స్ కూడా ఎట్లా ఉంటుందంటే మనం ఈ ఈరోజు సెంట్రల్లో ఎవరు ఉంటారు, స్టేట్లో ఎవరు ఉంటారు, స్టేట్లో పవర్లో ఎవరు ఉన్నారు, సెంట్రల్లో పవర్ ఎవరు వస్తారు, మనం ఎవరైతే డెవలప్ చేయగలుగుతారు అనేది.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సపోర్ట్ అంత దొరకపోవచ్చు, బట్ కిషన్ రెడ్డికి కొద్దిగా ఎక్కువ ఎడ్జ్ ఉంటుందని అనుకుంటున్నాం.
ఉమ్. అంటే మీరు పార్టీ పరంగా చూస్తారా అండి, క్యాండిడేట్ పరంగా?
సో యాక్చువల్గా మనం చూడాల్సింది అయితే డెవలప్మెంట్ పరంగా, క్యాండిడేట్ ఎవరు, ఏంటి, కాస్ట్ ఏంటి అన్న దానికంటే కూడా డెవలప్మెంట్ పరంగా చూడాలి. But as far as this is concerned, ఇప్పుడు కిషన్ రెడ్డి ఇంతకుముందు ఓడిపోయి ఉన్నాడు. ఈ మధ్య చేసిన దాంట్లో కొంత యాక్టివ్గానే ఉంటున్నాడు కాబట్టి కిషన్ రెడ్డికి మొదటి నుంచి ఉన్న పట్టును బీజేపీ వైజ్గా కూడా పట్టు ఉన్నది కాబట్టి కిషన్ రెడ్డికి కొంత ఎడ్జ్ ఉండడం సహజం. బట్ ఇప్పుడు స్టేట్లో కాంగ్రెస్ కూడా పవర్లో ఉంది కాబట్టి నాగ దానం నాగేందర్ టఫ్ ఫైట్ ఇవ్వగలుగుతాడని అనుకుంటున్నాను.
సో ఓవరాల్గా కాంగ్రెస్ బీజేపీ మధ్యన ప్రధాన పోటీ ఉంటుంది.
ఈ ఈ రెండింటి మధ్యలో ఉండేది అనేది నా అభిప్రాయం ఉంటుందేమో అని.
ఓవరాల్గా సెంట్రల్లో చూసుకుంటే రాహులా మోడీయా?
రాహులా మోడీ అంటే న్యాచురల్గా ఆలోచిస్తే ఇప్పుడు ఇప్పుడు చూస్తే అపోజిషన్ అనేది ఇంపార్టెంట్. సో స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ ఎవరు వచ్చినా కూడా ఒక స్ట్రాంగ్ అపోజిషన్ అనేది ఉండాలి. కాబట్టి ఇంతకు ముందు కంటే కాంగ్రెస్ పుంజుకుంటుందనే ఆలోచనతోనే ఉన్నాం. ఎందుకంటే సౌత్లో అయితే కాంగ్రెస్ డెఫినెట్గా కొంత ఎడ్జ్ వచ్చింది, ఇంకా పెరుగుతుంది, పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. నార్త్లో కూడా కొంత ఇది వస్తుంది, టూ టర్మ్స్ అయిపోయింది కాబట్టి యాంటీ ఇంకంబెన్సీ అనేది కూడా వర్క్ అవుతుంది. డెవలప్మెంట్ చేసిన డెవలప్మెంట్ ఏంటి, చేసిన ప్రామిసెస్ ఏంటి, ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తారు కాబట్టి బేసికల్గా ఆ ఎడ్జ్ కాంగ్రెస్కి ఇప్పుడు కూడా వస్తుంది. బట్ యా పవర్లోకి వచ్చేంత అంటే మరి ఈ అలయన్స్ అది అది అంత post poll alliance, pre poll alliance ఇవన్నీ కూడా ఎట్లా వర్కౌట్ అవుతాయో దాన్ని బట్టి ఉండొచ్చు. బట్ ఇమ్మీడియట్గా కాంగ్రెస్ పవర్లోకి వచ్చేంత ఇదిగా వస్తుందా అంటే డౌటే. బట్ పుంజుకుంటుంది అనేది మాత్రం డెఫినెట్గా పుంజుకుంటుంది.
సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు padmarao goud అంటున్నారు, కాంగ్రెస్ వాళ్ళు దానం నాగేందర్, బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి. సో వీళ్ళల్లో ఎవరికి ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయంటారు క్యాండిడేట్గా?
ఇప్పుడు దానం నాగేందర్ రెడ్డి అని అంటే బీఆర్ఎస్ నుండి వచ్చిన క్యాండిడేటే కదా. సో బీఆర్ఎస్కు ఛాన్స్ కాదు, కిషన్ రెడ్డి గారికే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది.
ఓకే, బీజేపీ.
నా ఒపీనియన్ అయితే బీజేపీకనే ఉంది.
ఇప్పుడు మరి కాంగ్రెస్లో ఇతని పరిస్థితి, దానం నాగేందర్, దానం నాగేందర్ జంప్ అంటున్నారా మీరు?
జంప్ అండి, జంప్ కనుక అంత మొగ్గు చూపకపోవచ్చు పబ్లిక్.
ఓకే. అంటే కిషన్ రెడ్డి గురించి మీకు తెలుసా? వర్క్ తను వర్క్ బాగా చేస్తారంటారా?
రెండు సార్లు వచ్చారు కనుక ఇదివరకు మాకు కావాల్సినప్పుడు కోవిడ్ పీరియడ్లో కూడా మాకు కావాల్సినటువంటి రెమెడీస్ వీరు కానీ అలాంటివి కూడా మాకు సమకూర్చిండ్రు.
ఓకే.
పర్సనల్గా మా అల్లుడి గారికి కూడా ఇప్పించడం జరిగింది. గవర్నమెంట్ రేటుకు బ్లాక్లో దొరుకుతున్నా కూడా గవర్నమెంట్ రేటుకే ఇప్పించడం జరిగింది. కాబట్టి వారికే మేము మొగ్గు చూపుతామని చెప్తున్నాను.
బీజేపీ వాళ్ళు.
ఎస్,
ఓకే, మరి అంటే ఓకే ఇక్కడ ఇది ఓకే, సెంట్రల్ లెవెల్లో ఎవరు అనుకుంటున్నారు? మోడీయా రాహులా?
సెంటర్లో Modi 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 is the greatest person అంతే.
Modi.
వేరే ఆయన గురించి మనకి మాట్లాడే అవకాశం
మరి రాహుల్ జనాల్లో బాగా తిరిగాడు కదా, అదేమి ప్రభావితం కాదంటారు?
కాదండి. తను చేసినటువంటి, మోడీ చేసినటువంటి ఇప్పుడు పథకాలే కానివ్వండి, తను వేరే రాష్ట్రాలకు వెళ్ళి తీసుకొచ్చేటటువంటి నిధులే కానివ్వండి, వాళ్ళతో కలిసి మమేకమైనటువంటి వాటిని చూస్తే మాత్రం మోడీకే అవకాశం ఉందని నా అభిప్రాయం అండి.
ఇప్పుడు సికింద్రాబాద్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు మూడు పార్టీల వాళ్ళు. బీజేపీ నుంచి కిషన్ రెడ్డి అంటున్నారు, బీఆర్ఎస్ నుంచి padmarao goud, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్. వీళ్ళపై మీ ఒపీనియన్ ఏంటి? ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఎక్కువ ఉండేది ఈ కిషన్ రెడ్డికే ఉంది ఇప్పుడైతే బీజేపీ.
బీజేపీ అంటే తను ఇదివరకు సెంట్రల్ మినిస్టర్గా చేశాడు కదా, మరి అది సెంట్రల్ మినిస్టర్ చేసి
అవును, ఆ ఎక్స్పీరియన్స్తోనే మేము చెప్తున్నాం. దాని గురించి ఇప్పుడు ఆయనకు బీజేపీదే ఉందని టాక్ వస్తుంది ఇక్కడ కూడా. ఆ టాక్ను మనం రియలైజ్ చేయాలనేది
వర్క్ వర్క్ పరంగా తను ఎఫిషియెంట్ పర్సన్ అంటారా? అంటే మరి మోడీ నుంచి ఒప్పించి ఇక్కడ కేంద్రం నుంచి అన్ని చేసి ఇక్కడికి అన్ని సమకూర్చాడు అంటారా ఇక్కడ ప్రతిదీ?
తప్పకుండా ఆయనే చేయగలుగుతాడు. ఇప్పుడు అంతా ఈ న్యూ పద్మారావు కానీ, ఇప్పుడు ఇంకో ఆయన ఎవరు నాగేందర్ కానీ, వీళ్ళంతా న్యూ పర్సన్స్ కాబట్టి వాళ్ళు
దానం నాగేందర్. మీ జనరల్ ఒపీనియన్ ఏంటి దానం నాగేందర్ పైన కానీ పద్మారావు గౌడ్ నుంచి ఏమన్నా?
వాళ్ళు న్యూ పర్సన్స్ చేస్తారో చేయరు, ఎక్స్పీరియన్స్ ఉందో లేదో మనకైతే వాళ్ళకు
మీరు అంటే మీరు పార్టీ పరంగా చూస్తారా అంటే క్యాండిడేట్ పరంగా?
క్యాండిడేట్ పరంగానే చూస్తున్నాను నేనైతే. పార్టీ పార్టీ పరంగా అయితే నేను చూడట్లేదు.
క్యాండిడేట్ పరంగా.
ఆయననే రా రావాలి, ప్లస్ ఆ పార్టీ ఇక్కడ ఫామ్ కావాలనేది మాకు మా ఉద్దేశం ఉంది. అది
ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు నేషనల్ లెవెల్లో సెంట్రల్లో మోడీయా రాహులా, వీళ్ళిద్దరిలో ఎవరి ఛాన్స్?
మోడీ,
మోడీ.
నెక్స్ట్ మోడీ.
అంటే రాహుల్కి ఇప్పుడు జోడో యాత్ర ప్రజల్లో బాగా తిరిగాడు కదా, అదేం ప్లస్ కాదంటారా?
అది చెప్పలేం, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది ఇప్పుడు.
ఓకే.
కాకపోతే ఏంది అంటే అందరు అనుకునేది ఏంది అంటే మోడీ అని అనుకుంటున్నారు.
సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి చూస్తే ఎంపీ క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు మూడు పార్టీ వాళ్ళు. బీజేపీ ఏమో కిషన్ రెడ్డి అంటున్నారు, కాంగ్రెస్ ఏమో దానం నాగేందర్, బీఆర్ఎస్ ఏమో padmarao goud. వీళ్ళల్లో ఎవరికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయంటారు మీ వరకు?
ఆహ్, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే దేశవ్యాప్తంగా బీజేపీ హవా నడుస్తుందని చెప్పొచ్చు. సో, ఈ హవాలో మనకి బీజేపీ వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నప్పటికీ చాలా టఫ్ కాంపిటీషన్ బీఆర్ఎస్ నుండి కూడా ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం ఆహ్, బీజేపీకి ఆహ్, ప్రజలు ఆహ్, చాలా పాజిటివ్ థింగ్స్ ఉండడం వల్ల మే మేజర్‌గా రామ్ చ రామ మందిరం కానీ, మిగతా పథకాలు కానీ వీటి వల్ల దేశవ్యాప్తంగా ఆహ్, బీజేపీ ఉండాలని కోరుకోవడం వల్ల ఆహ్, మేబీ బీజేపీకి మొగ్గు చూపుతుండుండొచ్చు. కానీ అట్లా అని చెప్పేసేసి ఏ టఫ్ కాంపిటీషన్ బీఆర్ఎస్ కూడా ఇస్తుందని ఏ నేను భావిస్తున్నాను.
మీకు క్యాండిడేట్ వైజ్ ఎవరి గురించి అని తెలుసు? లైక్ padmarao goud తన పర్ఫార్మెన్స్ కానీ, లేదంటే కిషన్ రెడ్డి కానీ.
యాహ్! padmarao goud గౌడ్ గారు చాలా బాగా చేశారు. ఇదివరకు నాకు తెలిసిన విషయాలు. బీఆర్ఎస్ తరఫున ఆహ్, చాలా హ్మ్, మంచి కార్యక్రమాలు నిర్వహించారు. కానీ కిషన్ రెడ్డి గారు కూడా అంతకు మించి పాపులర్ ప పర్సనే కాబట్టి తను కూడా ఆహ్, చాలా గట్టి పోటీ ఇస్తారు. క పద్మారావు గా ప padmarao goud గారు కిషన్ రెడ్డి గారికి గట్టి పోటీ ఇస్తారని అనుకుంటున్నాను. కానీ ఆహ్, మెజారిటీగా ఆహ్, చూస్తే గనక ఆహ్, హ్మ్, ఆహ్, ప్రాబబిలిటీ ఎక్కువ ఉంది మాత్రం బీజేపీకి అని చెప్పుకోవచ్చు.
ఇక్కడ దానం నాగేందర్ మరి కాంగ్రెస్ నుంచి వాళ్ళు దించారు కదా,
కాంగ్రెస్ నుండి మొ- మొ- మనం చ- ఇప్పుడున్న ఎలక్షన్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా చూసినప్పటికీ హైదరాబాదులో అసలు కాంగ్రెస్ వచ్చిన స్థితే లేదు. అలాంటి సందర్భంలో మనం కాంగ్రెస్ నుండి ఎక్స్పెక్ట్ చేయడం కూడా తక్కువే. కాకపోతే కొద్ది గొప్ప కోట్లు కొల్లగొట్టడానికి మాత్రం ఉపయోగపడవచ్చు. దానివల్ల బీజేపీకి అండ్ టీ బీఆర్ఎస్ మధ్యలో ఆహ్, ఆహ్, ప- ప- పోటీ ప- ప్రధాన పో పో- పోటీ దాని బ్రేక్ అవుతుండొచ్చు.
పోటీ, ప్రధాన పోటీ ఉంది.
అండ్ మన బీజేపీకి రావాల్సిన ఓట్లు చీలడము, బీఆర్ఎస్కి రావాల్సిన ఓట్లు చీలడము అలా జరుగుతుండొచ్చు. కానీ ఆ, అంత ఉమ్, కాంగ్రెస్కి లేదని చెప్పుకోవచ్చు.
ఓకే, సో మీరు సెంట్రల్ లెవెల్లో ఎవరికి అవకాశం ఉందంటారు సార్? రా- మోడీయా, రాహులా?
అది ఆ, నేనే కాదు, మన ఎగ్జిట్ పోల్ సర్వేలో కూడా తెలిసిన నిజం ఏంటంటే తప్పకుండా మోడీ గారికి ఈసారి మరలా వచ్చే అవకాశం ఉంది.
ఓకే, సో ఇప్పుడు మీరు పార్టీని పరంగా చూస్తారా, క్యాండిడేట్ పరంగా చూస్తారా అండి?
జనరల్గా ఇవి ఇది ఈ ప్రశ్న చాలా కష్టతరమైంది. Good question. Party పరంగా చూసి క్యాండిడేట్ పరంగా కూడా చూసి అంచనా వేయడం ఒక ఎత్తు. కానీ కేవలం పార్టీ పరంగా చూసి ఓటు వేస్తే క్యాండిడేట్ పూర్తిగా బాగాలేకుంటే, కొంచెం కో- కొంతమేరనన్న క్యాండిడేట్ బాగుంటే పార్టీని అధిష్టానాన్ని గమనించవచ్చు. కానీ పార్టీని చూసి క్యాండిడేట్ పూర్తిగా కూడా బాగాలేకపోతే, కనీసం కొంత percentage fifty percent candidate candidate బాగున్నాడు, పార్టీ ఇంకా అంతకన్నా అంతకంటే బాగుంది అంటే ఆ, అక్కడ పార్టీని చూసి క్యాండిడేట్ చూసి బేరీజు వేసుకోవచ్చు. కానీ క్యాండిడేట్ పూర్తిగా ఏమీ బాగోలేనప్పుడు పార్టీని చూసినా కూడా వ్యర్థమే.